క్రీస్తు పునరుత్థానము గురించి మనము ఎక్కువగా పఠనాలను మనము చదువుతూ ఉన్నాము. ఈ పునరుత్థాన క్రీస్తు ప్రభువే పునరుత్థానం అనేది జరగకపోతే ఈ ప్రపంచంలో మనం ఎవరము కూడా కథోలిక విశ్వాసాన్ని మనము విశ్వసించే వారము కాదు. కేవలం క్రీస్తు ప్రభువు ఈ లోకములో మానవ మాతృడిగా జన్మించి, ఒక మానవ మాతృడిగా మరణించి, ఆ మానవ మాతృనిలో దైవత్వం ఉండడం ద్వారా అతడు మూడవ రోజు పునరుత్థానమయ్యాడు. ఆ పునరుత్థానమైనటువంటి మహోత్సవంలో మనం ఎన్ని రోజులు కూడా పాల్గొంటూ ఉన్నాము. ఆ పునరుత్థాన క్రీస్తు ప్రభువుని మనమందరము కూడా విశ్వసిస్తూ ఉన్నాము. శిష్యులందరూ కూడా ఈ పునరుత్థాన ప్రభువుని చూసిన తరువాత నలు దిశలకు వెళుతూ సాక్ష్యాలు ఇవ్వడం మొదలుపెట్టారు. ఇతడు ఈ ప్రతి ఒక్క శిష్యుడు సాక్ష్యం ఇస్తూ హతసాక్షి మరణాన్ని పొందారు అని మనకు వాక్యాలు తెలియపరుస్తూ ఉన్నాయి. ప్రియా క్రైస్తవ సహోదరి సహోదరులారా, మనము మన బాధ్యత ఏంటి? శిష్యుల యొక్క బాధ్యత యేసు ప్రభు యొక్క ప్రణాళికాబద్ధముగా అతని యొక్క బాధ్యతను నెరవేర్చారు. అతనితో వచ్చినటువంటి వ్యక్తులు శిష్యులు కూడా ఆ బాధ్యతను నెరవేర్చారు. ఇప్పుడు కథోలిక క్రైస్తవమైనటువంటి మనం ఆ బాధ్యతను ఏ విధముగా నెరవేర్చాలి? ఎఫెసీయులకు రాసినటువంటి లేఖ నాలుగవ అధ్యాయము ఇరవయో వచనం నుంచి మనం చదివితే మనకు అర్థమవుతూ ఉంది. మనము ప్రతి ఒక్కరము కూడా ఆ యేసు ప్రభువుని మనము ధరించాలి, యేసు ప్రభువుని మనం స్వీకరించాలి అనే వాక్యాలు మనకు కనపడుతూ ఉంటాయి. అదే విధముగా మన పాత జీవితానికి స్వస్తి చెప్పాలి, పాప జీవితానికి స్వస్తి చెప్పాలి, నూతన జీవితంలో మనం అడుగు పెట్టాలి. ఈ పెట్టిన ఈ అడుగు పెట్టినప్పుడే, నూతన జీవితాన్ని మనం స్వీకరించినప్పుడే, క్రీస్తు ప్రభువుని మనం ధరించినప్పుడే మనము నిజమైనటువంటి కథోలిక క్రైస్తవులుగా, క్రీస్తు ప్రభుకి సాక్ష్యం ఇచ్చినటువంటి బిడ్డలుగా, విశ్వాసులుగా ఈ లోకములో మనం జీవించగలుగుతాము. అదే కోవకు చెందినటువంటి వ్యక్తి మన మధ్యలో ఉన్నటువంటి బ్రదర్ జోసఫ్ తంబి గారు. అతడు క్రీస్తు ప్రభువుని ధరించాడు. క్రీస్తు ప్రభువు ధరిస్తూ ఏదైతే విశ్వసించాడో ఆ విశ్వాసాన్ని ఈ అవుటపల్లి గ్రామంలో పంచాడు. తన పాపపు జీవితానికి స్వస్తి చెప్పాడు. అందుకని ఈరోజు మనము అందరము కూడా పునీతుడని పిలుస్తూ ఉంటాము తంబి గారిని. శ్రీసభ అతన్ని పునీతుడిగా గుర్తించినప్పటికి కూడా మనము మనందరి జీవితాలలో అతడు పుణ్యాత్ముడుగా ఎప్పుడో పేరు సంపాదించుకున్నాడు.
అది నిజమైనటువంటి క్రైస్తవత్వం, కథోలికత్వం. కథోలిక జీవితంలో ఎదుగుతున్నాము అంటే క్రీస్తు ప్రభుని మనం ధరించాలి. అలాంటి గొప్ప విశ్వాసములో మనం జీవించడానికి ప్రతినిత్యము కూడా కృషి చేస్తూనే ఉండాలి. దేవుని పూజలో ప్రభువుని అడుగుదాం, ప్రభువా, మిమ్మల్ని నేను ధరించే గొప్ప మనసును నాకు దయచేయము. పాపపు జీవితానికి స్వస్తి చెప్తూ నూతన జీవితంలో అడుగుపెట్టే మంచి భాగ్యాన్ని నాకు ప్రసాదింపచేయమని దేవుని పూజలు అర్పించుదాం.